హాయ్ అండి, ఇప్పుడు మీరు చూడబోతుంది ఏపీసీఆర్డీఏ అప్రూవల్ లేఅవుట్ అండి.
ఇక్కడ చూడండి, వస్తారేమో అని చెప్పి కాల్.
ఈ యొక్క వెంచర్ లొకేషన్ వచ్చి విజయవాడలో వస్తుంది.
Okay okay.
Pathapadu ఊరికి ఆనుకొని అరవై అడుగులు తార్ రోడ్డు ఫేసింగ్తో ఈ యొక్క వెంచర్ వస్తుంది. ఇక వెంచర్ పక్కన విజయవాడ అమరావతి వెస్ట్ బైపాస్కి ఆనుకొని వస్తుంది ఈ యొక్క వెంచర్ లొకేషన్ వచ్చి. ఇక వెంచరు వంద ఎకరాల్లో వస్తుందండి. ఎల్పి నెంబర్ కూడా ఆల్రెడీ వచ్చింది. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ అండి. ఈ యొక్క వెంచర్లో మీకు ఇండిపెండెంట్ హౌస్లు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అరవై అడుగుల రోడ్లు, నలభై అడుగుల రోడ్లు, ముప్పై అడుగుల రోడ్లు అండి. అన్నీ కూడా సిమెంట్ రోడ్లు వస్తాయి ఈ యొక్క వెంచర్లో. ఈ యొక్క వెంచరు welcome arch అండి. చూడండి ఎలా ఉందో, బ్యూటిఫుల్ ఎలివేషన్తో ఈ యొక్క ఆర్చ్ వచ్చింది. అలానే మీకు అరవై అడుగుల రోడ్డు సిమెంట్ రోడ్డు వస్తుంది. ఈ యొక్క వెంచర్లో క్లబ్ హౌస్ కానీ, చిల్డ్రన్స్ ప్లే ఏరియా కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయండి. స్పాట్ రిజిస్ట్రేషను, మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్. ఈ యొక్క వెంచర్కి ఆనుకొని వెస్ట్ బైపాస్ ఉందండి. మీకు అమరావతి క్యాపిటల్కి కానీ, విజయవాడకి కానీ, గన్నవరం ఎయిర్పోర్ట్కి కానీ కేవలం పది నిమిషాల జర్నీతో ఈ యొక్క వెంచర్ నుంచి మనము ట్రాన్స్పోర్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఉందండి. ఈ యొక్క వెంచర్ నుంచి క్యాపిటల్ అమరావతికి కానీ, ఇటు విజయవాడ కానీ, మన గన్నవరం ఎయిర్పోర్ట్కి కానీ ఒక పది నిమిషాలు జర్నీతో వెళ్ళిపోవచ్చండి. ఏపీసీఆర్డీఏ అప్రూవల్తో ఈ యొక్క వెంచర్ స్పాట్ రిజిస్ట్రేషను, మీకు బ్యాంకు లోను సౌకర్యం కలదు. ఈ యొక్క వెంచర్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. Thank you.